Happy Days, Kotha Bangaru Lokam, Kurradu ఇలా వరుస హిట్లతో వరుణ్ సందేశ్ అప్పట్లో దూసుకుపోయాడు. ఏమైంది ఈవేళ అంటూ యూత్ ఆడియన్స్కు మరింత దగ్గరయ్యాడు. అయితే తర్వాత వరుణ్ సందేశ్ బాక్సాఫీస్ వద్ద సరైన సక్సెస్ను నమోదు చేయలేకపోయాడు. మధ్యలో అమెరికాకు వెళ్ళి సెటిల్ అయ్యాడు. ఆ టైంలోనే సినిమాలకు పూర్తిగా దూరమయ్యాడు. మళ్ళీ బిగ్ బాస్ షో ద్వారా తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యాడు. వరుణ్ సందేశ్, వితికా షేరిలు బిగ్ బాస్ షోతో మంచి ఇమేజ్ను దక్కించుకున్నారు. బిగ్ బాస్ షో నుంచి బయటకు వచ్చిన వరుణ్ సందేశ్కు మళ్లీ సినిమాల ఆఫర్లు వచ్చాయి. ఈ క్రమంలోనే తనకు నచ్చిన కథలను, డిఫరెంట్ కథలను ఎంచుకుంటున్నాడు. ఈ సందర్భంగా వరుణ్ సందేశ్ కొత్త సినిమా అప్డేట్ వచ్చింది. నింద అనే మూవీతో వరుణ్ సందేశ్ ఆడియన్స్ ముందుకు రాబోతున్నాడు. యథార్థ ఘటనల ఆధారంగా ఈ మూవీ రాబోతుందని తెలుస్తుంది. కాండ్రకోట మిస్టరీ నేపథ్యంలో ఈ మూవీ ఉంటుందట. ఈ చిత్రాన్ని రాజేష్ జగన్నాథం నిర్మించడమే కాకుండా కథ, కథనాన్ని రాసి దర్శకత్వం వహించాడట. The perfect indie productions banner మీద నిర్మించిన ఈ మూవీపై ఇప్పటికే మంచి బజ్ను క్రియేట్ చేసింది. ఇదివరకు వదిలిన టైటిల్ లోగో, పోస్టర్ అందరినీ ఆకట్టుకున్న సంగతి తెలిసిందే. కాండ్రకోట మిస్టరీ అనే క్యాప్షన్తో రాబోతున్న ఈ మూవీకి సంబంధించిన ఫస్ట్ లుక్ను తాజాగా విడుదల చేశారు. ఇక ఈ పోస్టర్ను గమనిస్తుంటే వరుణ్ సందేశ్ అమాయకంగా కనిపిస్తున్నారు. బ్యాక్గ్రౌండ్లో ఓ ముసుగు వ్యక్తి రూపం కనిపిస్తుంది. ఇక ఈ పోస్టర్ను రివర్స్ చేసి చూస్తే న్యాయదేవత విగ్రహం, ముసుగు వ్యక్తి రూపం కూడా కనిపిస్తుంది. మరి ఈ ముసుగు వ్యక్తి ఎవరు? అసలు ఈ చిత్రంలో ఎవరిపై నిందపడింది? ఆ న్యాయదేవత విగ్రహాన్ని అలా చూపించడం వెనుకున్న అర్థమేంటి అనే ఆసక్తిని పెంచేలా ఉంది. ఇక ఈ మూవీ షూటింగ్ కంప్లీట్ అయ్యిందని సమాచారం. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు జరుగుతున్నాయట. మే 15న ఈ చిత్రం నుంచి టీజర్ను కూడా విడుదల చేయబోతున్నారని పోస్టర్ మీద డేట్ కూడా వేశారు.